ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతో కాలంగా ఎంతో ఆశతో ఎదురు చూసే శుభవార్త వినబోతున్నావమ్మా. నీ బంధంలో మంచి మార్పు రాబోతుంది. నా మీద నమ్మకంతో ఏడుకొండల స్వామిని తాకు తల్లి అని అయితే మన బాబా గారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క గురువుగారి గురించి చెబుతున్నావు కదా, ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా పరిష్కారం చెప్తారా అని అడుగుతున్నారు కదండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఫోన్ ద్వారా పరిష్కారం చూపిస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine double one zero five double seven double six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఏడుకొండల స్వామిని తాకండి. ఇంకా మన బాబా గారు ఏమంటున్నారంటే, ఏడుకొండల స్వామిని తాకావు కదమ్మా, నా ఆశీస్సులతో పాటు ఆ ఏడుకొండల స్వామి ఆశీస్సులు కూడా నీకు తోడయ్యాయమ్మా. ఇక నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. ఎందుకు ఇలా చెబుతున్నానో ఒక్కసారి అర్థం చేసుకో తల్లి. తల్లి, ఎప్పుడూ కూడా ఎన్నో రకాలుగా కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు కదా. ఎంతో ఆశగా నా కళ్ళల్లోకి చూస్తూ ఏడుకొండల స్వామిని తాకావు కదమ్మా. ఆ ఏడుకొండల స్వామిని తాకే సమయంలో నీ మనసులో ఒక చిన్న అనుమానమైతే మొదలైందమ్మా. అదేమిటో చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. బాబా, ఎన్నో ఎన్నో సందేశాలను వింటున్నాను. మీరు ఎన్నో ఎన్నో చెబుతూ ఉన్నారు. కానీ కష్టాలను నేను స్వయంగా అనుభవిస్తూ ఉన్నాను బాబా. మనసుకి చాలా కష్టంగా ఉంది. ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియటం లేదు తండ్రి. కదిలిస్తే నా జీవితంలో కన్నీరు తప్ప మరేమీ లేదు తండ్రి. నాకు పెద్దగా ఆశలు కోరికలు కూడా ఏమీ లేవు బాబా. నాకు ఒకే ఒక్క చిన్న కోరిక తండ్రి. అదేమిటి అంటే, నేను నా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలి. నా భర్త నన్ను అర్థం చేసుకోవాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి, నా పిల్లలు నేను చెప్పినట్లుగా వినాలి తండ్రి. మా కుటుంబ సభ్యులందరికీ కూడా కొంచెం ఆరోగ్యాన్ని ప్రసాదించు తండ్రి. చేసే పనిలో కొంచెం కలిసి వచ్చేలా అదృష్టాన్ని ప్రసాదించు తండ్రి.
మనశ్శాంతిని, సంతోషాన్ని ఇవ్వండి బాబా అని అడుగుతున్నావు కదమ్మా. బిడ్డ, నీ ఆవేదనంతా నాకు అర్థమవుతుందమ్మా. నీ బాబా ఆలకించటం లేదు అని అనుకుంటున్నావా తల్లి? తల్లి, కొన్ని కర్మానుసారంగా జరిగేవైతే కొన్ని చేతులారా తెచ్చుకున్నవి అవుతాయి తల్లి. నువ్వు స్వయంగా తెచ్చుకున్నవి ఏమీ లేకపోయినా సరే కర్మానుసారంగా అనుభవిస్తున్న కష్టాలే తల్లి ఇవన్నీని. కనుక కొంతకాలం నుంచి ఈ కష్టాలను ఎన్నో అనుభవించావు. దేనికైనా సరే ఒక ముగింపు అనేది ఉంటుంది కదా. అయితే తల్లి, ఈ కష్టాలకి ముగింపు చెప్పే సమయం అయితే ఆసన్నమైందమ్మా. ఈ శుభవార్త నీకు తెలియచేయాలి అని ఈరోజు నీ బాబాని నీ వద్దకు వచ్చానమ్మా. అయినా కూడా ఈ క్షణంలో నీ మనసులో ఏదో ఒక మూల అనుమానం అనేది మెదులుతూ ఉంది తల్లి. బాబా, ఇదంతా కూడా నిజమేనా? నా జీవితంలో మార్పు అనేది వస్తుందా? నా భర్తలో మార్పు వస్తుందా? నన్ను అర్థం చేసుకుంటాడా అని అనుకుంటున్నావు కదమ్మా. చూడు తల్లి, నీ భర్త ఏదీ కూడా కావాలని చేసింది కాదమ్మా. నీ భర్తకి నువ్వన్నా నీ బిడ్డలన్నా ఎంతో ప్రేమ తల్లి. కాకపోతే తను పెరిగిన గడియలు ఏవైతే ఉన్నాయో, తను చేస్తున్న స్నేహాలు ఏవైతే ఉన్నాయో, తనకు ఉన్న ఆశ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తనని కష్టాలు పాలు చేశాయి తల్లి. కేవలం ఒక మనిషి కష్టాలు పాలైతే కుటుంబం మొత్తం కష్టాలు పాలవుతుంది అని ఆ రోజు అతను ఆలోచించలేకపోయాడమ్మా. కనుకనే ఇన్ని రోజులు కూడా మీరు కష్టాలు పడ్డారమ్మా. చూడు తల్లి, ఏదైనా ఒక పని చేసేటప్పుడు దీని వలన లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అని ఆలోచించి చెయ్యాలమ్మా. కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం వస్తుంది తల్లి? నీ భర్త చేసింది అదేనమ్మా. ఇప్పటికైనా సరే తను నా తప్పు తెలుసుకుంటున్నాను, నా తప్పు తెలుసుకుంటాను అనే మాయలోనే జీవిస్తున్నాడు బిడ్డ. నిజానికి వస్తే అతనిని పట్టి పీడిస్తున్న మాయ ఇంకా తొలగిపోలేదమ్మా. కనుక నువ్వు చేయవలసిన పని ఒకటి ఉందమ్మా. అదేమిటి అంటే నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండటం. అతనిని పట్టుకుని పీడిస్తున్న మాయని దూరం చేస్తాను. ఏదైతే అతనిని కమ్ముకుని ఉందో ఆ మాయ దూరం అయినప్పుడే సంతోషం అనేది మీ గుమ్మంలో అడుగు పెడుతుంది తల్లి. కదా తల్లి నువ్వు కోరుకునేది? అయితే జాగ్రత్తగా వినమ్మా. అతను మారే సమయం అనేది ఆసన్నమైందమ్మా. అందుకే ఈ సందేశం అనేది నీ కంట పడింది తల్లి. భగవంతుడు నుదుటి మీద ఎన్ని కష్టాలు రాశాడు, ఎన్ని సుఖాలు రాశాడో ఎవరికీ కూడా తెలియదు తల్లి. ఎవరైనా సరే ఈ భూమి మీద ఆనందంగా బ్రతకాలనే చూస్తారు. ఎవ్వరూ కూడా కోరి కష్టాలు కొని తెచ్చుకోరు కదా తల్లి. అలాగే వచ్చిన ఆనందాలను ఎవరూ కూడా దూరం చేసుకోరు. కనుక ఇప్పుడు నీ ఆనందం ఎలా మొదలవుతుంది అంటే, కేవలం ప్రతిక్రియ అనేది నీ చేతుల మీదే ఆధారపడి ఉందమ్మా. కానీ ఇప్పుడు ఈ క్షణం నీ మనసులో ఇలా అనుకుంటున్నావు, బాబా ప్రతిక్రియ అనేది నీ చేతుల్లోనే ఉంది అని అంటున్నారు. అయితే ఇప్పుడు నేను ఏమి చెయ్యాలి బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. తల్లి, నీకు శ్రద్ధ సబూరి అనేవి చాలా అవసరమమ్మా. ఇటువంటి కష్ట సమయంలోనే నీ మనసుని చాలా ధైర్యంగా ఉంచుకోవాలి. పనిని ఆలోచించి చేయాలమ్మా. ఒక పని చేసినప్పుడు నీ కుటుంబం లాభపడుతుందా నష్టపడుతుందా అని ఆలోచించి చేయాలి తల్లి. అతనిలో మార్పు రావటం నీ నుంచే మొదలవుతుందమ్మా. కాబట్టి అతనిలో మార్పు రావటానికి నీ నుంచే మొదలవుతుందమ్మా. అదేంటి బాబా, అతను అలా ఉన్నప్పుడు నేను ఎలా శాంతంగా ఉండగలను? నాకు మాత్రం మనసుకి బాధగా అనిపించదా? ఇది ఎలా సాధ్యపడుతుంది తండ్రి? నాకు ఆనందంగా ఉండాలి అనే ఉంటుంది. కానీ అతను చేసే పనుల వల్ల నాకు కోపం అనేది వస్తుంది తండ్రి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. దానికోసమేనమ్మా నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఓర్పు కావాలి తల్లి అని. ఎక్కువ రోజులు సమయం కూడా లేదు తల్లి. కాస్త ఏడు రోజులు సహనం ఓర్పు పఠించి చూడమ్మా. ఒక్కసారి ఓర్పుగా ఉండి చూడమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధించలేనిది ఏదీ లేదు తల్లి. ఒక జీవితంలో మార్పు అనేది ఏ క్షణంలో ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. కానీ ఏడు రోజుల తర్వాత నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సంతోషాలు వస్తాయి అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో రోజులు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. ఒక్క ఏడు రోజులు కనుక నువ్వు ఓర్పుతో ఉంటే నీ కష్టాలన్నీ దూరమైనప్పుడు, దూరం అవుతాయి అని నీకు తెలిసినప్పుడు ఈ ఏడు రోజులు ఓపిక పట్టడం అనేది చాలా అవసరం అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. వీటన్నిటిలో కూడా నీకున్న సంతోషం ఏమిటి అంటే నీ బిడ్డలేనమ్మా. నీ బిడ్డలు నువ్వు చెప్పినట్టుగా వింటారు. వారు పనులు వారు సక్రమంగా చేసుకుంటారు. ఏది మంచో ఏది చెడో వారికి ఇప్పటికే పూర్తిగా అర్థమైపోయింది తల్లి. మీ ముగ్గురు కలిసి ఒకే దారిలో నడుస్తున్నప్పుడు ఒక మనిషిని మీ దారిలోకి తెచ్చుకోవటం పెద్ద కష్టమేమీ కాదు తల్లి. ఏదైనా నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది అని గుర్తుంచుకోవాలి తల్లి. మార్పు అన్నది మొదలైన తర్వాత ఇక నీ జీవితం ఏదైతే ఉందో అంతా కూడా నువ్వు ఊహించిన దానికంటే అద్భుతంగా ఉంటుందమ్మా. చాలా సంతోషంగా కూడా ఉంటుంది తల్లి. ఈ కష్ట సమయంలో నువ్వు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటి అంటే, నువ్వు పడుతున్న కష్టం గురించి, ఇంట్లోని వారి గురించి నువ్వు ఎవరితోనూ చెప్పుకోవలసిన అవసరం లేదు తల్లి. అందరూ కూడా విన్నట్లుగానే విని నిన్ను తరువాత చులకనగా చూసే అవకాశం ఉంది తల్లి. ఏదైనా కానీ నీ తండ్రినైన నీ బాబా తండ్రిని నేను ఉన్నాను కదమ్మా. ఏదైనా సరే నాతో చెప్పుకో తల్లి. అన్నీ కూడా నాతో చెప్పుకో. ప్రతిదానిపైన నమ్మకం ఉంచు తల్లి. ఆ నమ్మకమే నిన్ను మరింత బలపరుస్తుంది అని గుర్తుంచుకో తల్లి. నా బిడ్డ ఎవరిలోనూ నవ్వుల పాలు కాకూడదు, అలుసు అవ్వకూడదు తల్లి.
చూడమ్మా, నువ్వంటే గిట్టని వారు నీ యొక్క మంచితనాన్ని ఎప్పటికీ కూడా గుర్తించలేరు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. వారితో నువ్వు అంతగా మంచిగా ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే నీలో చెడుని వెతుకుతూ ఉంటారు. ఇకనైనా సరే ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అనేది గుర్తించి నీ యొక్క విషయాలను వారితో పంచుకోవటానికి ప్రయత్నించు తల్లి. అలాగే చనువుగా మాట్లాడారు కదా అని అన్ని విషయాలు వారితో పంచుకోకూడదు అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇక్కడ కర్త, కర్మ, క్రియ అనే మూడు కూడా నీ మీదే ఆధారపడి ఉన్నాయమ్మా. ఏదీ నా చేతుల్లో లేదు అని నువ్వు తప్పించుకోవద్దు తల్లి. ఎందుకంటే ప్రతిదీ కూడా నీ చేతుల్లోనే ఉందమ్మా. నీ చేతుల్లో ఉన్న దాన్ని ఎలా మలుచుకుంటావో, ఎలా మార్చుకుంటావో పూర్తిగా నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుందమ్మా. జాగ్రత్తగా గమనించుకో. నువ్వు ఏమి చేసినా సరే నా పూర్తి ఆశీర్వాదం అనేది నీకు ఎల్లప్పుడూ ఉంటుందమ్మా. సదా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. ఎల్లవేళలా నీ కుటుంబాన్ని కాపాడుతూనే ఉంటానమ్మా. నువ్వు శ్రద్ధ సబూరితో ఉండమ్మా. నీ యొక్క మంచితనాన్ని ఎప్పటికప్పుడు రుజువు చేసుకుంటూ ఉండటం అనేది చాలా ముఖ్యం అని తెలుసుకో తల్లి. అది నీ బిడ్డల భవిష్యత్తుకి బంగారు బాట వేస్తుంది అని గుర్తుంచుకో తల్లి. నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. ఏడు రోజులలో నీ కష్టాలన్నీ దూరమైపోయి నీకు మంచి రోజులు అనేవి మొదలవుతాయమ్మా. కాబట్టి ఇకనైనా సంతోషంగా ఉండు తల్లి. ఆనందంగా రోజులను గడుపు. సంతోషంగా ఉండటానికి ప్రయత్నించమ్మా. దేని గురించి కూడా ఆలోచించవద్దు. అంతా కూడా సంతోషంగా ఉంటుంది అనుకుంటూ జీవించు. ఆ ఆలోచన, ఊహే నీకు సంతోషమై తిరిగి వస్తాయమ్మా. నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీ కుటుంబంపై, నీపై, నీ బిడ్డలపై ఉంటాయి అని గుర్తుంచుకో తల్లి. ఫ్రెండ్స్, మన బాబాగారు సందేశం విన్నారు కదండి. మరి ఈ రోజైతే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.